ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ క్రిస్మస్ ధ్యాన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి వందనములు తెలియచేస్తున్నాను. దేవాది దేవుడు మనకు అనుగ్రహించిన అవకాశం బట్టి మరొకసారి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ధ్యానాంశం గొర్రెల కాపరులు. మొట్టమొదట యేసు జన్మ వార్తను విని ఆయనను చూచి ప్రకటించిన గొర్రెల కాపరులను మర్చిపోతూ ఉంటారు. ఈ వర్తమానము ద్వారా దేవుని మహిమపరచిన కాపరులను గురించి ధ్యానించుదాము. గొర్రెల కాపరులు వారి యొక్క సాక్ష్యము, వారి యొక్క జీవితము, వారి యొక్క సమర్పణ, వారి యొక్క ఆసక్తి ఎంతో గొప్పది. ఈ గొర్రెల కాపరుల గురించి కొన్ని శ్రేష్టమైన మాటలు ధ్యానము చేద్దాం. లూకా సువార్త రెండు పదిహేనులో విశ్వాసముతో నమ్మారు. ఆ వార్తను విని గొర్రెల కాపరులు ఈ వార్త ప్రభు మనకు తెలిపాడు అని నమ్మారు. గొర్రెల కాపరులు రాత్రివేళ పొలములో గొర్రెలను కాచుకొనుచున్న సమయంలో దేవదూత వారికి ప్రత్యక్షమై కనబడి వారితో చెప్పిన మాటలు వారు ఎంతో శ్రద్ధగా విన్నారు. వారికి దేవదూత చెప్పిన మాటలు వారు విన్న తర్వాత వారు ఆలోచించినది ఏది అనగా, దేవదూత తీసుకొచ్చిన వార్త ప్రభు మనకు తెలిపాడు అని నమ్మారు. ఇది చాలా శ్రేష్టమైంది. దేవుని నుండి దేవదూత గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చి లోకరక్షకుడు మీ కొరకు జన్మించాడు అనే ఈ యొక్క శుభవార్త తెలియచేస్తున్నప్పుడు వారు దేవదూత చెప్పిన మాటగా కాకుండా ప్రభువే మనకు ఈ వార్త తెలిపారు, ప్రభువే మనకు తెలిపారు అని వారు నమ్మినట్లు ఇక్కడ తెలియజేయబడుతుంది. ఎంత గొప్ప విషయం! నిజమే, అది దేవదూతల వార్త కాదు, దేవుని వార్త. క్రిస్మస్ సందేశము దైవ సందేశముగా వారు నమ్మారు అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. వారిలో ఉన్న గొప్ప విశ్వాసము గమనించండి. దేవదూత చెప్పిన వార్త దేవుడే మనకి ఈ వార్తను తెలియచేశాడు అని వారు నమ్మారు. ఎంత గొప్ప విషయం! గొర్రెల కాపరులు ఎంతో విశ్వాసముతో వారి మాటలు నమ్మినట్లు మనం చూస్తున్నాం. లూకా సువార్త రెండో అధ్యాయము పదిహేనవ వచనములో విధేయతతో వెళ్ళారు. అంటే ఆ వార్త విన్న వెంటనే మనం బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండి అని వారు సమూహముగా బయలుదేరి వెళ్ళారు. ఎంత గొప్ప విషయం! అంటే వార్త విన్న వెంటనే అని ఇక్కడ రాయబడింది. దేవదూత వార్త తీసుకుని వచ్చింది. వార్త గొర్రెల కాపరులకు తెలియచేసింది. తర్వాత ఇంకా దేవదూత సమూహము ఈ భూమి మీదకి వచ్చాయి. వారు దేవుని స్తుతించి ఘనపరిచారు. తర్వాత వర్తమానం అందించిన దేవదూత, దేవదూతల యొక్క సమూహం అందరూ కూడా వెళ్ళిన తర్వాత వీరు ఏం చేశారంటే ఆ వార్త విన్న వెంటనే అని ఇక్కడ రాయబడింది. మనము బెత్లెహేమునకు వెళ్ళి చూతము రండి అని సమూహముగా బయలుదేరారు. ఈ విషయాన్ని మనం ఆలోచించాలి. అంటే ఈ గొర్రెల కాపర్లు ఒక సమూహముగా బయలుదేరి వెళ్ళారు బెత్లెహేముకు. వారికి ఎంతో ఆసక్తి, వెంటనే ఆలోచించకుండా, ఇంకా ఆలస్యం చేయకుండా, ఇంకా తర్వాత వెళదాములే అనుకోకుండా వెంటనే అనే మాట ఎంత ప్రాముఖ్యమైనది ఇక్కడ మనం చూడాలి. కాబట్టి విధేయతతో వెళ్ళారు. విధేయత, దేవుని మాటకు విధేయత కలిగి వెళ్ళారు. దేవదూత చెప్పిన మాట అది దేవుని మాట. ప్రభువే మనకు ఈ వర్తమానాన్ని అందించాడు కాబట్టి మనం వెళదాం, మనం బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాం రండి అని వారు సమూహముగా వెళ్ళినట్లు మనం చూస్తాం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, అవతారమూర్తి యేసు స్వామిని కన్నులారా చూసే గొప్ప భాగ్యం వీరికి లభించింది. వారు బెత్లెహేం వెళ్ళారు. అక్కడ మరియా యోసేపులున్నారు. అక్కడ బాలయేసు శిశువుగా ఆయన పరుండ పెట్టినటువంటి ఆ స్థలమును వారు, ఆ పశువుల తొట్టిని వారు చూశారు. పొత్తిగుడ్డలతో చుట్టబడినటువంటి ప్రభువుని వారు చూశారు. మొట్టమొదటిగా దేవదూత మాట చెప్పిన ప్రకారంగా వారు బయలుదేరి వెంటనే వెళ్ళి ప్రభువుని చూసి వారు ఎంతో ఆనందపడిపోయారు. బాలయేసుని వారు చూశారు. ఎంత గొప్ప విషయం! బాలయేసుని చూశారు, ఆయన ముఖవర్చస్సును చూశారు. ఆయన చూసినప్పుడు వీరు ఎనలేని ఆనందం ఆనందముతో వారి హృదయాలు ఉప్పొంగిపోయాయి. వారు ఎంతో సంతోషంతో బాలయేసును చూసి ఆయనకు కృతజ్ఞతలు చెప్పారు, ఆయనకు వందనాలు తెలియజేశారు, ఆయన్ని పూజించి ఘనపరిచారు అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. అదే కాదు, ప్రభుని కన్నులారా చూసే భాగ్యం వీరికి లభించింది. ఇది ఎంత గొప్ప విషయం! కన్నులారా చూశారు అంటే వీరు మొదటిగా వారిలో ఉన్న విశ్వాసం, రెండవదిగా వారిలో ఉన్న విధేయత వారిని ఏం చేసిందంటే ప్రభువుని కన్నులారా చూసే భాగ్యాన్ని వారు సంపాదించుకున్నారు. వారు చూసి ఆనందించారు. ఎన్నో వందల వేల సంవత్సరాలుగా ఈ లోకానికి లోకరక్షకుడు వస్తాడు, మెస్సయ్య వస్తాడు అని విషయాలు ప్రవక్తల ద్వారా ఎన్నో విషయాలు చెప్పబడుతున్నప్పటికీ ఎంతో మంది చూడలేనప్పటికీ గొర్రెల కాపురులైన వీరికి మొట్టమొదటిసారిగా ప్రభువుని చూసి ఆ భాగ్యం వీరికి దొరికింది. వారి జీవితం ఎంతో ధన్యమైంది అనేది మనం గమనించాలి.
వారు దేవుని మాటకు విధేయత కలిగి ఉన్నారు. విధేయత కలిగి ఉండటమే కాకుండా వెంటనే బయలుదేరి బెత్లెహేమునకు వచ్చి ప్రభువుని చూసి ఆనందించి వారు ఎంతో సంతోషపడినట్లుగా లేఖనం మనకు తెలియజేస్తారు. లూకా సువార్త రెండు పంతొమ్మిదిలో విజయముతో ప్రకటించారు. వారు దేవుని స్తుతిస్తూ మహింపరుస్తూ తిరిగి ఆయనను ప్రకటించినట్లుగా మనకి కనబడుతుంది. మొట్టమొదటిగా దేవుని సువార్తను ప్రకటించినటువంటి వారు ఎవరంటే గొర్రెల కాపరులు. వీరు చాలా ప్రాముఖ్యమైన వారు. వీరు సువార్తికులుగా మారారు. దేవదూత చెప్పిన వర్తమానం అది దేవుని నుండి వచ్చిన వర్తమానం అని ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువుని చూసి కన్నులారా ఆనందించినప్పుడు ఈ పరిస్థితులను వారు గమనించి వారు ఏదైతే విన్నారో, ఏదైతే చూశారో వాటిని ప్రజలకు తెలియచేస్తూ, ఇతరులకు తెలియచేస్తూ, దేవుని స్తుతించుకుంటూ, పాటలు పాడుతూ, ఆయన మహింపరుస్తూ అక్కడి నుండి తిరిగి వెళ్ళినట్లుగా లేఖనాల్లో మనకి రాయబడినది. ఎంత గొప్ప భాగ్యం! విజయముతో ప్రకటించుచు వారు వెళ్ళారు. దేవదూత ఏ వర్తమానం అయితే వారికి అందించిందో ఆ వర్తమానం వినిన వెంటనే బయలుదేరి బెత్లెహేముకు వచ్చి ప్రభువుని వారు చూసి కన్నులారా వారు ఆనందముతో దేవదూత చెప్పిన మాటలు, వారు చూసినటువంటి విషయాలన్నీ కూడా ప్రజలకు తెలియపరచుకుంటూ మహిమపరచుకుంటూ వారు తిరిగి వారు గృహాలకు వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఇది ఎంత గొప్ప భాగ్యం! ప్రియమైన దేవుని బిడ్డలారా, గొర్రెల కాపరులు విశ్వాసముతో నమ్మారు. గొర్రెల కాపరులు విధేయతతో వెళ్ళారు. గొర్రెల కాపరులు విజయముతో ప్రకటించారు. ఏంటి విజయం? వారు చూసినది కన్నులారా చూసినప్పుడు ఆ ప్రభువుని చూసి వారు స్తుతించకుండా ఉండలేకపోయారు. ఆ ప్రభువుని ఘనపరచకుండా ఉండలేకపోయారు. ఆ ప్రభువుని గురించి ఇతరులకు చెప్పలేకుండా ఉండ ఉండలేకపోయారు. వారు వెళుతున్నప్పుడు మార్గ మధ్యంలోనే ఆయనను స్తుతించుకుంటూ, ఆయన ఘనపరుచుకుంటూ, ఆయన మాటల గురించి ప్రకటించుకుంటూ వెళ్ళారు. ఎంత గొప్ప ధన్యత! ఈ యొక్క సమయంలో యేసును విశ్వసించు, విధితో ఆయన గురించి ప్రకటించు. గొర్రెల కాపరులు మనకు నేర్పిన పాఠం, విశ్వాసంతో మనము ఆయన నమ్మాలి.
ఆనాడు వారు ప్రభువుని ముందు చూడకపోయినా దేవుని నుండి వచ్చిన వర్తమానాన్ని నమ్మారు, విశ్వసించారు. వారు కనులారా లోకరక్షకులను చూసే ఆ ధన్యత, భాగ్యం వారికి దొరికింది. అయితే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. పౌలు గారు భక్తుడు అంటున్నాడు, ఇప్పుడు మనము వాక్యం ద్వారా ఆయనను మనం చూస్తున్నాం, అద్దములో చూసినట్టుగా మనం చూస్తున్నాం. ఒక రోజున ఆయన ప్రత్యక్షంగా మనం చూస్తాం. ఆయన ఈ భూమి మీద ఎలాగ ఉన్నాడో, ఏ విధంగా జీవించాడో, ఏ విధంగా ఆయన మరణించి తిరిగి లేచి పునరుద్ధానుడై పరలోకానికి ఎక్కి వెళ్ళాడో ఆయన ఉన్నట్లుగానే మనం చూస్తాం. అట్లాగే గొర్రెల కాపరులు మొదట విశ్వాసంతో దేవుని మాట నమ్మారు. తర్వాత వారిని ప్రభువుని కనులారా చూశారు. చూసిన తర్వాత ప్రభుని వారు ఘనపరిచారు, స్తుతించారు, సువార్తను ప్రకటించారు. ఈనాడు మనం విశ్వసించాలి దేవుని వాక్యాన్ని. ప్రభువును మనం ఎట్లా చూస్తున్నాం? వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. పరలోకం అనేది, పరలోకాన్ని గురించిన విషయం మనం ఎట్లా గ్రహిస్తున్నాం? వాక్యం ద్వారా గ్రహిస్తున్నాం. పరలోకములో ఉన్నటువంటి దేవుడు మన కొరకు సిద్ధపరిచే వాటిని మనం దేన్ని బట్టి విశ్వసిస్తున్నాం? వాక్యాన్ని బట్టి మనం విశ్వసిస్తున్నాం. కానీ వారైతే గొర్రెల కాపరులైతే ప్రభువుని కన్నులారా చూశారు. ఈ లోకానికి రక్షకుడిగా వచ్చిన యేసు ప్రభువుని, ఆ బాలుని ఆ వారు చూశారు, ఆనందించారు. వారు చూసే ధన్యత వారికి దొరికింది. అయితే మనకు కూడా ఒక ఆశ ఉంది, ఒక నిరీక్షణ ఉన్నది. ఏ యేసయ్య మన కొరకు ప్రాణం పెట్టి, మనకు కొరకు ప్రాణాన్ని ధారపోసి సిలువలో మరణించి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన్ని తిరిగి లేచి పరలోకానికి ఎక్కి వెళ్ళాడు. ఆయన ఒకరోజు రాబోతున్నాడు. ఎవరి కోసం ఆయన వస్తున్నాడంటే ఆయన పిల్లలైన వారి కోసం వస్తున్నాడు. ఆయన పిల్లలైన వారి కోసం వస్తున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారి కోసం వస్తున్నాడు. ఆయన యందు నమ్మకం కలిగిన వారి మీద ఆయన నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారి కొరకు ఆయన వస్తున్నాడు. ఎక్కడికి వస్తున్నాడు? ఆయన పరలోకము నుండి మధ్యాకాశానికి వస్తున్నాడు. అయితే ఎప్పుడు ప్రభువుని మనం కన్నులారా చూస్తాం? ప్రభు పోలికలోనికి మనం ఎప్పుడు మార్చబడతాం? ఆయన రాకడ సమయంలో, ఆయన వచ్చే సమయంలో. భూలోకములో ఆయన భక్తులు ఎవరైతే ఉండి ప్రభువునందు మృతి పొందారో వారు మొదటిగా లేస్తారు. అదేవిధంగా ఈ భూలోకంలో సజీవులుగా ఒకవేళ ప్రభువు నమ్మి విశ్వాసంతో జీవిస్తా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఒక రెప్పపాటులో మార్పు చెందుతారు. మృతులు సజీవులుగా లేపబడతారు, సజీవులుగా ఉన్నటువంటి వారు రెప్పపాటులో మార్పు పడతారు. వీరందరూ కూడా మధ్యాకాశంలో ప్రభువుని కలుసుకుంటారు. అప్పుడు కన్నులారా ప్రభువుని మనం చూస్తాం. గొర్రెల కాపరుల్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, వారు దేవదూత చెప్పిన మాట అది దేవుని మాట విశ్వసించారు. దేవుడు మనకు కూడా దైవ గ్రంథాన్ని ఇచ్చాడు. ఆది యందు వాక్యము వాక్యము దేవుని యొద్ద ఉండెను. ఆ వాక్యమే శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చాను. యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చాడు. ఆయన మన కొరకు వాక్యాన్ని ఇచ్చి వెళ్ళాడు. ఈ వాక్యాన్ని మనం విశ్వాసంతో నమ్మి విశ్వాసంతో ముందుకు సాగాలి. ఒకరోజు మనము కూడా ప్రభువుని కన్నులారా చూసి ఆనందించే రోజు ఒకటి ఉన్నది. అప్పుడు మనం సంతోషిస్తాం. కాబట్టి మనం నిరీక్షణతో విశ్వాసంతో ఈ భూమి మీద మనం జీవించాలి. వారి విశ్వాసంతో బయలుదేరి బెత్లెహేము వెళ్ళి యేసును చూసినట్లుగా విశ్వాసంతో మన జీవిత యాత్ర కొనసాగిస్తే ఒక రోజున ఏ ప్రభు మన కొరకు ప్రాణం పెట్టాడో ఆ ప్రభుని కన్నులారా చూసి ఆనందించే భాగ్యాన్ని ప్రభు మనకిస్తాడు. అప్పుడు ఇంకా మనము ఆయన స్తుతించి ఘనపరుస్తాం. ఆయనతో కలిసినప్పుడు అక్కడ స్తుతి, ఆరాధన, ఆయన మహింపరచడమే మన పని. ఆయన చూసి ఆనందించడమే మన పని. అటువంటి గొప్ప ధన్యత తన పిల్లలైన వారికి దేవుడు సిద్ధపరచాడని విశ్వాసంతో నమ్మి ఈ క్రిస్మస్ ధ్యానాల్లో పాల్గొన్న మనం అనేక విషయాలు వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆ వాక్యాలు మనం అర్థం చేసుకుని వాక్యం ద్వారా మన విశ్వాసం విశ్వాస జీవితం కొనసాగించుకుంటూ ఆ వాక్యములో దేవుడు మన కొరకు ఏదైతే ఇచ్చాడో ఆ మాటలు లోకానికి మనం తెలియచేయాలి. ఒకటి, విశ్వసించిన వారు ప్రకటించాలి. ఏం ప్రకటించాలంటే ఏ ప్రభు మనల్ని రక్షించాడో, ఏ ప్రభు మనలను నీతిమంతులుగా తీర్చాడో, ఏ ప్రభు మన కొరకు ప్రాణం పెట్టాడో, ఏ ప్రభు మన కొరకు చనిపోయి తిరిగి లేచాడో, ఏ ప్రభు మన కొరకు తిరిగి రాబోతున్నాడో ఆయన గురించి మనం ఈ లోకానికి చెప్పాలి. ఆ విధంగా చెప్పినప్పుడు మనం ధన్యత పొందుకుంటాం, ధన్యులం అవుతాం. గొర్రె కాపరులు ధన్యులై దేవుని గ్రంథములో వారి వారిని గురించి లిఖించబడింది. అట్లాగే జీవ గ్రంథములో మన పేరు రాయబడాలంటే ప్రభువుని మనం విశ్వసించడమే కాదు, కానీ ఆయన గురించిన సువార్తని లోకానికి చాటి చెప్పేవారుగా మనం ముందుకు సాగుదాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మీరిచ్చినటువంటి గొప్ప అవకాశం బట్టి వందనాలు. ప్రభువా, నీ పిల్లలైనటువంటి మేమందరము కూడా నీ మాటలను వినుచున్నాము, ధ్యానిస్తున్నాం. ఎన్నో సంవత్సరాలుగా ఈ మాటలన్నీ కూడా మేము వింటూనే ఉన్నాం, ధ్యానిస్తూనే ఉన్నాం. అయినప్పుడు కూడా మరొక సంవత్సరము ఈ విధంగా ప్రభువా ఈ క్రిస్మస్ ధ్యానాల్లో పాల్గొని మీ మాటలను, మీ వాక్యంలో ఉన్న సత్యాలను మేము ధ్యానం చేసుకుని మమ్మల్ని మేము సిద్ధపరచుకోవడానికి మాకు సహాయం చేస్తున్నందుకు మీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవ, ఇంకెవరు మిమ్మలను ప్రభువా విశ్వసించని వారుగా ఉన్నారు, మీ మాటలను దేవుని మాటలుగా అంగీకరించిన వారు ఉన్నారు, ఇంకెవరు మీ వాక్యమును పరిపూర్ణంగా విశ్వాసముతో నమ్మి మీ గురించినటువంటి ప్రకటన ఈ లోకానికి చేయని వారుగా ఉన్నారు, వారు అర్థం చేసుకుని ఈ లోకానికి మీ సాక్షులుగా మేము జీవించడానికి కావలసిన శక్తిని, బలమును, మీ కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, వినుచున్న నీ బిడ్డలందరికీ తగిన సహాయమును నీ కృపనిచ్చి నడిపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ సహవాసం ఈ యొక్క క్రిస్మస్ ధ్యాన కార్యక్రమాలలో పాల్గొన్న బిడ్డలందరికీ ఆసక్తితో వాక్యముని విధేయత చూపి ప్రభు కొరకు సిద్ధపడుచున్న బిడ్డలందరికీ ప్రభు సమాధానము, ఆయన సన్నిధి తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు.